ఏ ఫ్రెండ్ చూడండి, ఈ డిజైన్ అనేది ఏంటంటే ఎలా కుట్టాలనేది రెండు రకాలుగా కుట్టి చూపిస్తాను. ఒకటి థ్రెడ్ వర్క్, ఒకటి జరీతో కుడతాను. జాగ్రత్తగా గమనించండి. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఏంటంటే ముందు ఈ అవుట్లైన్ అనేది మధ్యలో వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకోవాలి నీట్గా. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే స్ట్రైట్గా ఇలా వచ్చి నీట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా ఒకటి రెండు స్టిచెస్ అన్నమాట. ఇలా ఇటు లోడింగ్ అనేది వేసుకోవాలి. ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇలా అనేది ఇటు రెండు బయట ఒకటి లోపల ఒకటి, అంటే ఇక్కడ లోపల ఒకటి వేస్తే మళ్ళీ దాని లోపలికి ఇంకోటి, ఇక్కడ చూడండి ఇంకోటి లోపల వేసి ఇంకోటి బయట అనేది వేయాలి. నీట్గా అనేది ఇలాగే ప్రతిదీ కూడా చివరి వరకు చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి నీట్గా ఇలాగే చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను ఇలా చూసారా. ఈ లోడింగ్ అనేది కన్ఫామ్గా స్ట్రైట్గా రానివ్వాలి. వచ్చిన తర్వాత నీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారా, ఇలా అనేది వేసుకున్న తర్వాత చూడండి లోడింగ్ అనేది ఇట్రండు లోపలికి ఇట్రండు అనేది నీట్గా ఈ లోడింగే ఇలాగే కన్ఫామ్ వెళ్ళిపోండి. లోపలికి ఒకటి వేయండి, మరొకటి అనేది లోపలికి వేసి బయట ఇంకో కుట్టు అనేది వేయండి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది చేసుకుంటే ఆ ఫ్లవర్ అనేది ఎలా వచ్చిందో మీరు ఫైనల్గా చూస్తారు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. చూడండి ఇలా అనేది నీట్గా ఇలా వేసి ఇలా అనేది ఈ నీట్గా ఈ డిజైన్ అనేది చేసుకోండి. చూసారు కదా. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇలాగే మీరు చుట్టూ కుట్టేస్తే ఇప్పుడు మీ ఫైనల్గా ఇదంతా కుట్టి చూపించేస్తున్నాను. లోడింగ్ అనేది తెలిసిపోయింది కదా మీకు ఎలా కుట్టాలనేది. జరీతో కుట్టాలి, ఓకేనా. ఈ జరీతో కుట్టిన తర్వాత ఒక మంచి షేడ్ అనేది లాగుదాం దీని మధ్యలో. ఇప్పుడు చేద్దాం చూడండి. చూడండి ఇలా అనేది ఫైనల్గా వర్క్ అనేది అయిపోతుంది. చూసారా ఫ్లవర్ అనేది ఎలా వచ్చిందో, అవుట్లైన్ అనేది నీట్గా ఇలాగే మీరు వర్క్ అనేది ఖచ్చితంగా లోడింగ్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్తే ఇలా అయిపోతుంది ఫ్లవర్ అనేది. ఇప్పుడు షేడ్ అనేది లాగుదాం. ఎలా షేడ్ లాగాలో అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇది ఫైనల్గా అయిపోయింది చూసారా. చూడండి, ఇది కూడా లాంగ్ అండ్
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
షార్ట్ అనేది లాగండి. ఇలా అనేది కుట్టి వేసి నీట్గా ఇలా వేసి ఇటువైపు కిందకి లాగి ఇలా అనేది ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది లాగండి. లాగితే ఈ షేడ్ అనేది రావాలి. చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత మరొకటి అనేది కుట్టు వేసి ఇక్కడ అనేది ఇంకొక స్టిచ్ అనేది వేసి నీట్గా కొంచెం పొడవు వేసి ఇలా వెనకాల రెండు, ఇక్కడ ఒకటి వేయాలి, ఇంకోటి అనేది కొంచెం ముందుకేసి అది వెనక్కి లాగేయడమే. ఇలా అనేది ప్రతీది కూడా వేసి ఇది చాలా కష్టంగా ఉండిద్ది, అయినప్పటికీ కూడా మీరు ఈజీగా చేసేవచ్చు. చెయ్యి అనేది లూజ్గా వేసి వేస్తే ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఇలా వేసి ఒకటి కొంచెం ముందుకు ఇంకోటి వేసి ఆ షేడ్ అనేది వెనక్కి లాగేయడమే, వేసి వెనకాల ఒక కుట్టు వేసుకోవడమే. ఇలా ఒక స్టిచ్ వేసి ఇంకోటి అనేది కొంచెం ముందు వేసి వెనకాల ఇంకోటి వేసి ఇంకోటి అనేది వెనకాల స్టిచ్ అనేది వేసుకోవడమే. ఇలా వేసి ఇది షేడ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఖచ్చితంగా ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది మీరు ప్రతి ఫ్లవర్కి కూడా నింపేయాలి. నింపకపోతే ఆ లుక్ అనేది రాదు. ఆ జరీ ఈ కలర్ వచ్చేటప్పటికి ఎక్సలెంట్గా వస్తుందన్నమాట. వర్క్ అనేది ఎలా వస్తుందంటే పూర్తిగా మీకు కుట్టిన తర్వాత చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి ఈ షేడ్ అనేది ఇలా వచ్చేసింది, కలర్ చూసారా. వచ్చేయంగానే ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఫ్లవర్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ థ్రెడ్ వర్క్ ఫ్లవర్ అనేది వేస్తున్నాను అనమాట. లోడింగ్ అనేది దీనికి దానికి డిఫరెంట్ అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు చూసారా, స్టార్టింగ్ అనేది మధ్యలోంచి ఇలా మొదలు పెట్టండి. ఇటు రెండు ఇటు రెండు ఒకటి రెండు, ఇటు రెండు స్టిచెస్ ఇటు రెండు స్టిచెస్, ఇలా లోడింగ్ అనేది నీట్గా అనేది వేసేయండి. వేసేసి నీవు ఇలా ప్రతిదీ కూడా ఒకటి రెండు, ఇది థ్రెడ్ వర్క్ అనేది చాలా బాగా వస్తుంది, తొందరగా వచ్చేసిద్ది అనమాట సిల్క్ థ్రెడ్ది వర్క్ అనేది. ఈ లోడింగ్ అయితే అది కొంచెం జరీ అనేది మీకు కొంచెం ఇబ్బంది పెట్టిద్ది, గరుగ్గా ఉండిద్ది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, అది కూడా ఈజీగా ఇలా ప్రతిదీ కూడా మీరు అటు ఇటు అనేది ఈజీగా వేసేయండి ఈ వర్క్ అనేది. చూసారా లోడింగ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రతిదీ కూడా మీరు ఈ ఫ్లవర్ అంత వరకు నింపుకుంటూ వెళ్ళిపోండి ఫైనల్ దాకా. ఈ ఫ్లవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత షేడ్ లాగే పరిస్థితి ఎలా ఉండిద్దో మీకు పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఇలా అనేది లోడింగ్ అనేది ప్రతిదీ కూడా ఒకటి రెండు అని చెప్పి స్టిచ్ అనేది నీట్గా ఇలా అనేది లోడింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇది కంప్లీట్ అయిపోయింది my dear friends. ఇక నెక్స్ట్ వర్క్ అనేది షేడ్ అనేది ఎలా వచ్చిందో మీకు పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది జరీ అనేది నీట్గా తీసుకుని ఈ జరీ అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది లోపలికి లాగాలి. ఇలా పట్టుకుని ఇలా నీట్గా ప్రతిదీ కూడా ఇలా వెళ్ళి లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా లాగితే ఇది ఎలా ఉండిద్దో ఫైనల్గా మీరు చూడండి, మీకు అర్థమవుతుంది.
చూడండి, ఇలా అనేది స్టిచ్ అనేది వేసి నీట్గా ఈ చివరి దాకా ఇలా వేసి ఇలా అనేది చూడండి, ఇలా అనేది నీట్గా ప్రతిదీ కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకోవాలి. చెప్పాను కదా మీకు, ఇలా అనేది నీట్గా అటు నుంచి ఇటు ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసి తర్వాత ఏంటంటే ఒక స్టిచ్ అనేది ముందు ఒకటి వేయాలి. ఇక్కడ వేసిన తర్వాత నెక్స్ట్ అనేది తర్వాత ముందు వేసి ఇలా వెనక్కి లాగేయడమే. ఇదంతా ఖచ్చితంగా షేడ్ అనేది లాగాలి. లాగిన తర్వాత చూసారా ఎలా ఉందో కలర్ అనేది గోల్డ్ కలర్ మీద ఇలా నీట్గా ఏంటంటే ప్రతిదీ కూడా ఆ షేడ్ వేసుకుంటే ఇక నెక్స్ట్ వర్క్ అనేది ఏం చేయాలో మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇలా అనేది షేడ్ వచ్చిన తర్వాత కంపల్సరీగా ఏంటంటే ఆపోజిట్ కలర్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఆపోజిట్ కలర్ చూడండి ఎంత దగ్గరికి ఆనిచి వేస్తున్నానో. ఇలా అనేది ఆపోజిట్ కలర్ ఏదైనా ఉన్నా దానికి ఆ కలర్ అనేది అవుట్లైన్ కుట్టండి. కుట్టంగానే ఎంత ఎక్సలెంట్ అయిపోయిందంటే ఫైనల్గా మీరు చూడండి ఎలా ఉంటుందో. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది బ్లూ కలర్ అనేది మీరు చక్కగా లోడింగ్ అనేది వేసేయండి. ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ ఎలా ఆల్టర్నేటివ్ ఎలా వస్తాయో చూడండి, నీట్గా మీకు అర్థమవుతుంది.
చూడండి, సైడ్ అనేది లోడింగ్ అనేది నీట్గా ఈ లోడింగ్ అనేది ఇలా ఆ ఏదైతే ప్రింట్ ఉందో అక్కడ దాకా చక్కగా ఈ లోడింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ బ్లూ కలర్ అనేది ఇక్కడ ఒక చోటే వేయండి. వేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే వర్క్ అనేది చూపిస్తున్నాను చూడండి.
చూడండి, ఈ లోడింగ్ అనేది ఇక్కడ కూడా బ్లూ కలర్ అనేది వేసేయండి. వేసేయంగానే నెక్స్ట్ అనేది ఏంటంటే చూపిస్తున్నాను చూడండి. ఈ లోడింగ్ అనేది నీట్గా మీకు ఎలా వస్ వచ్చిద్దో నీట్గా అలా అనేది ఫినిషింగ్గా వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత అర్థం అవ్వాలి ఈ వర్క్ అనేది. థ్రెడ్ వర్క్లో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ వర్క్లో ఒక వర్క్ ఇది. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఎప్పుడు కూడా ట్రెండే అనమాట. ఎందుకంటే షేడ్లు అనేవి బాగా వస్తాయి కాబట్టి నీట్గా చేస్తే ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్. నార్మల్గా చేసినా కూడా ఇది బాగానే ఉంటుంది. ఓకేనా? ఈ లోడింగ్ అనేది నీట్గా ఇక్కడ బ్లూ కలర్ అనేది చేస్తున్నాను. నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను చూడండి. ఇది కూడా కంపల్సరీగా ఇవి కూడా కంపల్సరీగా లోడింగ్ అనేది వేసుకోవాలి. ఈ లోడింగ్ అనేది గ్యారంటీగా ఈ వేరే కలర్ అనేది వేయాలి. చూసారా, ఆపోజిట్ కలర్ అనేది వేస్తున్నాను. అక్కడ వేరే కలర్ వచ్చింది. ఇలా ప్రతిదీ కూడా కలర్ మార్చుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఇలా అనేది నీట్గా ఒకటి రెండు ఒకటి రెండు ఈ లోడింగ్ అనేది నీట్గా అనేది ఇలా వెళ్తూనే ఉండాలి ఖచ్చితంగా. చూడండి, ఇలా అనేది లోడింగ్ లోడింగ్ అనేది వెళ్తే నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఏంటంటే ఈ లోడింగ్ అనేది అయిపోయింది కంప్లీట్గా. అయిపోయిన తర్వాత చూడండి వర్క్ అంతా చూపిస్తున్నాను నీట్గా. చూసారా, ఇక్కడ కూడా ఆపోజిట్ కలర్ అనేది ఖచ్చితంగా వేయాలి. లోడింగ్ అనేది వేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి.
ప్రతి చిన్న ఆకు కూడా అన్ని రెండు ఆకులు కూడా జరీతోనే లోడింగ్ చేయాలి. చేసిన తర్వాతే ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇది కంప్లీట్ చేస్తున్నాను. దాని తర్వాత ఏం కలర్ వచ్చిందో మీరే చూడండి. చూడండి, ఇలా అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత నీట్గా లోడింగ్ అనేది ఒకటి రెండు అనేది వేసి ఇలా అనేది లోడింగ్ వేసుకుంటే ఆకు అనేది కంప్లీట్గా నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. దీనికి కంపల్సరీగా జర్దోసి అనేది వేయండి. ఈ పాన్ స్టోన్కి ఏదైతే చూస్తున్నారా పాన్ లాగా షేప్లో స్టోన్ ఉంది చూసారా, ఈ నీట్గా జర్దోసి అనేది వేసేయండి. వేసేయంగానే ఇక్కడ ముడి వేసేయండి. చూసారా? ఇప్పుడు నెక్స్ట్ చూడండి. చూడండి సేమ్ కలర్ అనేది నేను ఎక్కడ దాకా వేస్తున్నాను అనేది గమనించండి జాగ్రత్తగా. ఎక్కడ దాకా వేస్తానంటే నీట్గా చూడండి. ఇక్కడ అవుట్లైన్ అనేది వేసాను. వేసేయంగానే థ్రెడ్ వర్క్ అనేది కంపల్సరీగా ఇది చూడండి ఇక్కడ దాకే రావాలి. ఇక్కడ దాకా జస్ట్ ఇక్కడ దాకా వచ్చేసి ఇది డ్రాప్ అనేది మీరు స్టోన్ అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే ఏదైనా చిన్న మెటీరియల్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఇలా అనేది వెనక్కి వెళ్ళి నీట్గా ఇక్కడికి వచ్చి కరెక్ట్గా ఈ షేప్ అనేది చూసారా, కరెక్ట్గా ఆకు వచ్చిన తర్వాత నీట్గా ఇలా అనేది ఫైనల్గా లోడింగ్ అనేది ఈ ఆకు వరకే వేయాలి నీట్గా. ఈ షేప్ అనేది వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే వర్క్ వచ్చేది చూడండి. చూడండి ఈ ఏదైతే దీనికి కూడా ఆపోజిట్ షేడ్ లోపల ఆపోజిట్ ఉండాలి. రెండు కలర్స్ ఉన్నప్పుడు శారీలో షేడ్ అనేది ఆపోజిట్ ఉంటే నీట్గా ఈ స్టార్ ఫ్లవర్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా వెళ్తున్నానో నీట్గా చూడండి. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ కొంచెం కిందకు రావాలి. చూడండి మళ్ళీ షేప్ అనేది నీట్గా రావాలి my dear friends. షేప్లే కరెక్ట్గా ఉంటేనే ఇక్కడ మీకు వర్క్ అనేది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత మరొకటి అనేది ఇలా వెళ్ళి నీట్గా ఈ అవుట్లైన్ అనేది నీట్గా వేసిన తర్వాత ఆకు అనేది కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి చూడండి అవుట్లైన్ అనేది స్టోన్కి వచ్చేసిన తర్వాత కిందకి ఇప్పుడు అనేది ఈ షేప్ అనేది నీట్గా రావాలి. వచ్చిన తర్వాత ఫైనల్గా ఈ కిందకి ఇలా వెళ్ళిపోండి దీన్ని ఆనించుకుంటూ ఇలా అనేది ఫైనల్గా ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిద్దో చూద్దాం. చూడండి ఇలా అనేది ఇక్కడ సింపుల్గా ఇలా వర్క్ పూస రెండు ముత్యం ఒక పూస చమ్కీ పెట్టేయవచ్చు. చూసారా, కంప్లీట్ అనేది అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూపిస్తున్నాను. ఇలా గమ్ అనేది కొంచెం ఇక్కడ కూడా చూడండి నీట్గా, ఇక్కడ కూడా కొంచెం లైట్గా ఇలా అనేది ఒక డ్రాప్ అనేది పెట్టిన తర్వాత ఈ జర్కన్స్ అనేవి నీట్గా ఒక్కొక్క జర్కనే సెంటర్లో అంటించాలి అంతే.
అది స్టాండర్డ్గా ఎల్లప్పుడూ అలా ఉండిపోతుంది. ఇది కూడా సేమ్ అనేది ఇలా సెంటర్లో ఒక్కటే పెట్టాలి. ఆరిపోయిన తర్వాత ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.